హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారని అయితే దేవుని కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటి అంటే, నిన్నటి వీడియోలోనైతే మీరు ఏం చూసారు, నేనైతే దేవుని గది శుభ్రం చేసుకొని ఇలా నీట్గా చేసుకొని ఉంచుకున్నా కదా. దీపం అయితే ముట్టియలేదు, శుక్రవారం రోజు దీపం ముట్టియాలని చెప్పిన కదా. ఇంకా ఈ రోజు అయితే నేను ఫస్ట్ టైము సంవత్సరం తర్వాత నేను దీపారాధన చేసుకోబోతున్నా. మస్తు రోజులు అవుతుంది అసలు దీపం ముట్టేయకపోతే ఇల్లంతా గలీజ్గా ఉంటుంది కదా, అసలు ఏం మంచి అనిపించేది. ఇంకా ఇయ్యాలనైతే ఫస్ట్ టైము సంవత్సరం తర్వాత ఇవాళ మొదటిసారి అయితే నేను దీపారాధన చేసుకోబోతున్నా. నేను ఎట్లా దీపారాధన చేస్తా, ఎట్లా పూజ చేసుకుంటా, దేవునికి ఏమేమి చేస్తానైతే ఈ వీడియోలో మీకు చూపెడతా. చూసేది అందరూ, ఓకేనా దోస్తులు? షురు చేద్దాం. పూజ షురు చేసే ముందు పూజ గదిని అయితే శుభ్రం చేసుకోవాలి కదా. నేనైతే లోపల ఫస్ట్ క్లీన్ చేసుకొని ఆ తడిగుడ్డతోనైతే తుడిచేసుకున్నా. ఇంకా తర్వాతనైతే కడప క్లీన్ చేసుకుంటాను. కడప కడుక్కొని మంచిగా పసుపు రాసుకొని దాన్ని నిండుగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. మన బయట కడపలు ఉన్నా దేవుని కడపైనా ఏ కడపైనా కానీ ప్రతి శుక్రవారం రోజు మంచిగా కడప అలుక్కొని పసుపు రాసుకొని మంచిగా బొట్లు పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అన్నట్టు. ఇంకా నేనైతే ఫస్ట్ కడప అలుకొని అయితే పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటాను. బియ్య పిండితో ముగ్గేసినాం అనుకో ఇంకా సూపరు. కాకపోతే ఏంటంటే ఎక్కువ చీమలు అన్నీ వాడుతూ ఉంటాయి కదా, అందుకోసం అయితే వేయలేదు నేను, చాక్పీస్తోనైతే వేసుకుంటున్నా. మీరు బియ్యం పిండితో వేసుకుంటే బియ్యం పిండితో వేసుకోవచ్చు, చాలా మంచిది బియ్యం పిండితో మనం ముగ్గేసుకుంటే. ఇంకా ఇట్లనైతే కడపనైతే నేను మంచిగా ఊదించుకున్నా పసుపు బొట్టు పెట్టుకొని. తర్వాత ఇప్పుడు మనము దేవుళ్ళ ఫోటోలు అన్నీ మంచిగా కడుక్కోవాలి గంగ నీళ్ళతోని. నేనైతే మనం గంగ నీళ్ళు తీసుకొచ్చినాం కదా, ఆ గంగ నీళ్ళతోనైతే దేవుళ్ళ ఫోటోలు అన్నీ కడుక్కొని ఆ ప్ర ఆ విగ్రహాలకు మంచిగా కడుక్కొని అన్నిటినైతే బొట్లు పెట్టుకొని ఉంచుకుందాము. బయటకు పోయి పూలు కూడా మస్తు కోసుకొని వచ్చిన నేను. అన్ని రకాల పూలు ప్రతి ఒక్క చెట్టు దగ్గరకు పోయి అన్ని రకాలు ఎన్ని రకాలు దొరికినాయి అన్ని రకాలు అయితే తీసుకొని వచ్చినాయి. ఇంకా ఇప్పుడైతే కూర్చొని మంచిగా గంగ నీళ్ళు ఒక గిన్నెలో తీసుకొని మంచిగా క్లాత్ తోటి ప్రతి ఒక్క ఫోటోను మంచిగానైతే కడుక్కుందాం. ఎందుకంటే ఇంకా సంవత్సరం నుంచి వాటిని మనం ముట్టుకోలేదు కదా, ఇంకా ఫుల్ దుబ్బ పట్టి పోయినాయి అన్నట్టు బాగా. అందుకని అయితే కొంచెము మంచిగా కడుక్కోవాలి. ఇంత ఫస్ట్ టైం కాబట్టి సంవత్సరం తర్వాత ఇలా చేసుకుంటున్నా కాబట్టి మస్తు టైం పట్టింది. వీడియోలో చూసి ఇచ్చినట్టు అయితే ఆ ఏడు నిమిషాలలోనైతే అయిపోలేదు పూజ, రెండు గంటలన్నర పట్టింది నాకైతే టైము, ఫుల్ టైం తీసుకుంది. తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయితే పదకొండున్నరనే ఏమైంది నేను పూజ అయిపోయేసరికి. ఇంకా ఇట్లా వీడియోలో అయితే మంచి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకోవచ్చు కదా, జల్దీ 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 అయిపోతుంది. నిజ జీవితంలో కూడా గిట్లనే పనులన్నీ జల్దీ జల్దీ అయిపోతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోతే ఎంత గమ్మత్తు ఉంటుంది కదా. గంటలు అయ్యేటి రెండు గంటలల్లా గంట రెండు గంటలలో అయ్యేది రెండు గంట సేపట్లో అయిపోతుంది. కాకపోతే మనకు అట్లాంటి సౌకర్యం లేదు కదా లైఫ్లో. ఇట్లా వీడియోలోనైతే మంచిగా సౌకర్యం ఉంది కాబట్టి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఫోటోలు అన్నీ అయితే తుడిచేసుకున్నా. తుడిచేసుకొని ప్రతి ఒక్క ఫోటోకి గంధం బొట్టు పైన కుంకుమ బొట్టు నేనైతే ఇట్లా పెట్టుకుంటా.
గంధం పెడతా, మళ్ళీ తర్వాత పైననైతే కుంకుమ కూడా పెట్టుకుంటా, మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఇంకా అన్ని ఫోటోలకైతే ఇట్లనే పెట్టేసుకుంటాను నేను గంధముని కుంకుమ బొట్టు మంచిగా దూసుకొని ప్రతి ఒక్క ఫోటోకి. ఇంకా ఈ ఫోటోతోనైతే అన్ని ఫోటోలకు బొట్లు పెట్టుడు అయితే అయిపోతుంది. తర్వాత మాణిక్యాలు, దీపాలు, మాణిక్యాలకు కూడా నేను గంధము కుంకుమ రెండు కలిపి పెడతా, మంచిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా బొట్టు పెట్టాలి మాణిక్యాలకు కూడా. కొందరు కొందరు బొట్టు పెట్టకుండా పెడతారు, కానీ అట్లా పెట్టద్దట. నాకు కూడా తెలియదు ఎందుకో మరి, కాకపోతే పెట్టద్దట, పెట్టుకోవాలి. నేనైతే రెండింటికి రెండు మాణిక్యాలకైతే గంధముని కుంకుమ పెట్టేసిన. ఇంకా ఇప్పుడైతే మనం తీసుకొచ్చుకున్న పూలు అన్నిటితోని దేవుళ్ళని అయితే మంచిగా అలంకరించుకుందాము. పూల దండ కొనుక్కోవచ్చు, వేసుకోవచ్చు. కాకపోతే ఇక ఇంటి దగ్గర ఫుల్ పూల చెట్లు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క పువ్వును అయితే కోసుకొని వచ్చిన తులసి దళాలతో సహా అన్ని రకాల పూలు కోసుకొని వచ్చి ప్రతి ఒక్క పువ్వునైతే మంచిగా దేవుళ్ళకు అలంకరించుకుంటున్నా. పాదాల దగ్గర కూడా పెట్టుకుంటున్నా. ఇంకా నేనైతే మాణిక్యాలకు కూడా మంచిగా పూలు చుట్టూ పెట్టి అలంకరించుకుంటా. దీపం చుట్టూ పెట్టుకుంటే కూడా మంచిది పువ్వు. దీపం కూడా ఒక దేవుడే కాబట్టి దీపంకి కూడా నేను పెడతా. నాకు మస్తు ఇష్టం అట్లా డెకరేషన్ చేసుకున్నాడు దీపాలను. ఎప్పుడైనా దీపావళి పండగకైనా కానీ నేను దీపాలను డెకరేషన్ చేసుకుంటే నాకు బాగా ఇష్టం అన్నట్టు. ఇక ఉన్న కొన్ని పూలను అయితే దీపాల చుట్టూ కూడా పెట్టుకొని దీపాలను కూడా అలంకరించుకుని అలంకరించుకొని ఆ వీటిలలో నూనె పోసి తర్వాత వత్తులు అయితే వేసేసుకున్నా, రెండు వత్తులు వేసేసుకొని ఇప్పుడైతే దీపం ముట్టించుకుంటా. ఇంకా గింతే దీపం ముట్టించేటప్పుడు కొన్ని కొన్ని మంత్రాలు చదువుకుంటా. కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసిన కాబట్టి నేనైతే అవి మీకు వినబడాయి. దీపం ముట్టేటప్పుడు దీపం అయితే ముట్టించిన తర్వాత అగరవత్తి అగరవత్తి అయితే వెలిగించుకుంటున్నా. నేను నైవేద్యం అయితే ఏమో చేయలేదు అన్నట్టు చక్కెర పెట్టేసుకుంటా అంతే. ఒక కొబ్బరికాయ తీసుకొచ్చిన కొబ్బరికాయ కూడా లోపల దేవుని రూమ్లో కొట్ట, బయట తులసి కాడ కొడతా. ఎందుకంటే ఇది కొంచెం పాలరాయి కదా, అట్టిగానే వలిగిపోతుంది, అందుకే బయట కొడతా అన్నట్టు. ఇంకా హారతి అయితే ఇచ్చుకుంటున్నా. హారతీయంగా కూడా పాట పాడితే అది మీకు వినబడేది, ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన కాబట్టి. ఖచ్చితంగా పూజ చేయంగా నేనైతే పాట పాడుతూనే ఉంటా ఖచ్చితంగా. చూసిల్లా ఎంత మంచిగా కనబడుతున్నాయి కదా, కళే వేరుంటుంది. దీపం ముట్టించుకున్నామంటే ఆ ఇల్లు కళే వేరుంటుంది, లక్ష్మీ కళ కనబడుతుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. దీపం ముట్టించుకున్న రోజు ఇల్లు ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఎంత మంచిగా కనబడతారు అందరూ. ఎన్ని దినాలైంది వీళ్ళందరినీ పలకరించి. ఇక ఇవాళ ఇవాళనైతే నాకు మస్తు హ్యాపీ అనిపించింది, మంచిగా అనిపించింది, నాకు మైండ్ కూడా ఫ్రెష్ అనిపించింది దీపాలు పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటే. పూజ చేసుడు అయితే అయిపోయింది. ఇంట్లో పూజ చేసేసిన. నైవేద్యం పెట్టలేదంటే నైవేద్యం అయితే పెట్టలేదు నేను. ఆ సీరా ప్రసాదంలో అట్లా అట్లా ఏం చేయలేదు. కొబ్బరికాయ అయితే తీసుకొచ్చిన. ఈరోజు కొబ్బరికాయనే దేవునికి నైవేద్యం అంతే. ఇంకా నేనైతే స్పెషల్గా ఏం చేయాలి, చక్కెర పెట్టేసిన. కొబ్బరికాయ ఇంట్లో కొట్టలేదు, చూపెట్టలేదు మీకు, బయట తులసి చెట్టు కాడ కొట్టిన. ఎందుకంటే ఇది గచ్చు పలుకుతుంది అన్నట్టు కొబ్బరికాయ కొట్టేది లేదు నాకు. అందుకోసం అయితే తులసి చెట్టుకు పూజ చేసి అక్కడనే కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవునికి అయితే నైవేద్యం పెట్టేసిన. ఇంకా అంతే. ఇవాళకి ఇంతే ముచ్చట. నా వన్ ఇయర్ తర్వాత నేను చేసుకున్న ఫస్ట్ పూజ.
మొదటి రోజు పూజ అన్నట్టు వన్ ఒక సంవత్సరం తర్వాత ఇక గిట్లనే వేసుకుంటా నేను, అంత మరీ పెద్ద హడావిడిగా ఏం చేయను. ఇప్పటికి ఇంతే ముచ్చట, మళ్ళీ వచ్చే ముచ్చట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ ముచ్చట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుర్రి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టుడు అస్సలే మర్చిపోకుర్రి, కొట్టేసేరి. బెల్ కొడితే నా వీడియోస్ ఫస్ట్ ఫస్ట్ ముందుగాల మీకే వచ్చేస్తాయి అన్నట్టు మీరే ముందుగా చూడొచ్చు. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్, అందరికీ హ్యాపీ వినాయక చవితి.